నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు అనుకున్నది సాధించుకోగలుగుతారు. అవసరానికి తగినటువంటి సహకారాలు కూడా పొందుతూ ఉంటారు. ఇతరుల యొక్క ఆపదల్లో మీరు సహకారాన్ని అందించి గొప్పనైనటువంటి గౌరవాలను పొందుతూ ఉంటారు. విందు వినోదాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని గన్నేరు పుష్పాలతో పూజించండి. వృషభ రాశి వారు ఈరోజు కీలకమైనటువంటి కార్యక్రమాలు అలాగే నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ధార్మికపరమైనటువంటి అవసరాలు పెరుగుతూ ఉంటాయి. ఆర్థిక విషయాల్లో నిపుణులను సంప్రదించి ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటం మంచిది. అలాగే అనవసరమైనటువంటి పెట్టుబడులకు దూరంగా ఉండండి. సాంఘిక జనసంక్షేమ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తెలుపు రంగు పుష్పాలతో పూజించండి. మిథున రాశి వారు ఈరోజు ముఖ్యమైనటువంటి పనులు చేపడుతూ ఉంటారు. మీ వ్యక్తిగతమైనటువంటి కార్యక్రమాలు ఇతరులకు ఇబ్బంది కలిగించకుండా జాగ్రత్త పడుతూ ఉండండి. కుటుంబ సభ్యులను కలుసుకుంటారు. వివాదాలను పరిష్కారం చేసుకోవాలి. భవిష్యత్తు కార్యక్రమాలను ఆచితూచి చేపడుతూ ఉండాలి. అలాగే వ్యక్తుల మధ్య అభిప్రాయ భేదాలు ఏర్పడకుండా రాకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వార్లకు ఈరోజు రావలసిన బాకీలు వసూలు అవుతుంటాయి. భవిష్యత్తు అవసరాల కోసం కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. కుటుంబ సభ్యుల యొక్క సహకారం వలన ముఖ్యమైనటువంటి పనులు చేపడుతూ ఉంటారు. విందు వినోదాలుంటుంటాయి. ఉద్యోగపరంగా ధైర్యంగా వ్యవహరించవలసినటువంటి కొన్ని రకాల అవసరాలు ఏర్పడుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించేటటువంటి దైవం లక్ష్మీనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి హృదయ స్తోత్రమును పారాయణం చేయటం, చిత్రాన్నమును నివేదన చేయటం మంచిది.
సింహరాశి వార్లకు ఈరోజు వివిధ రూపాల్లో ముఖ్యమైనటువంటి పనులు చేపడుతుంటారు. అందులో పెద్దవారు మీకు అప్పజెప్పిన కొన్ని బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహించగలుగుతారు. విందు వినోదాలుంటుంటాయి. అలాగే వ్యాపారాలను విస్తరింపచేయాలన్న ఆలోచనలు కూడా ఉంటుంటాయి. ఆకస్మికమైనటువంటి చికాకులు ఇబ్బంది పెడుతుంటాయి. జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. కన్యారాశి వారు ప్రభుత్వ కార్యక్రమాల్లో అందివచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు. ఉద్యోగ విషయాల్లో కూడా గతం కంటే మెరుగైనటువంటి స్థితిగతులు ఏర్పడుతుంటాయి. రాజకీయపరమైనటువంటి అవకాశాలను కొన్ని రకాలుగా జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే వాటిని కూడా మీరు అందిపుచ్చుకోగలుగుతారు. పిల్లల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. దుబారా ఖర్చులు తగ్గించుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీకృష్ణ పరమాత్ముడు. మీరు చేయవలసిన పూజ అచ్యుతాష్టకమును పారాయణం చేయండి. తులారాశి వార్లకు ఈరోజు అన్ని రకాల వసతులు సౌకర్యాలు కలిసి వస్తుంటాయి. శ్రమకు తగినటువంటి గుర్తింపు గౌరవాలు పొందుతుంటారు. వ్యతిరేకులపైన మీరు అద్భుతమైనటువంటి ఆధిపత్యాన్ని సాధించుకోగలుగుతారు. కుటుంబ పెద్దల యొక్క ఆశీర్వచనం వలన ముఖ్యమైనటువంటి పనులు పూర్తి చేసుకోగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ గోవిందనామాలను స్మరణ చేసుకుంటూ పారాయణం చేస్తూ ఉండండి. వృశ్చిక రాశి వారు ఈరోజు అద్భుతమైనటువంటి కొన్ని కార్యక్రమాలు చేపట్టేందుకు నిర్ణయాలు తీసుకుంటారు. సామాజిక గౌరవాలు పొందుతూ ఉంటారు. రాజకీయ పరమైనటువంటి బాధ్యతలు చేపడుతూ ఉంటారు. ఆలయాలు ఆశ్రమాలు సందర్శిస్తారు. అంతేకాకుండా గతంలో మీ వలన ఎవరికైనా ఇబ్బందులు ఎదురైనట్లయితే వారిని సరిచేసుకునేటటువంటి ప్రయత్నం చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి గంధముతో అర్చన నిర్వహించండి. ధనుసు రాశి వార్లకు ఈరోజు వృత్తి ఉద్యోగ విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. శుభవార్తలు వింటారు. కుటుంబ వాతావరణంలో సమస్యలు పెరగకుండా జాగ్రత్త పడుతూ ఉండాలి. వ్యాపారాత్మకపరమైనటువంటి ధోరణితో వ్యవహరించి ప్రయోజనాలు పొందుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ రాహుకాలంలో అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించండి.
మకర రాశి వార్లకు ఈరోజు ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొనవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. గొప్పలకు పోయి ఇతరులకు హామీలు ఇచ్చి ఇబ్బంది పడుతుంటారు. అధికారులతో జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. అందివచ్చిన అవకాశాలను దుర్వినియోగం చేసుకోకూడదు. ఆర్థిక విషయాల్లో లోటుపాట్లను సరిచేసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి. కుంభరాశి వారు ఈరోజు కొన్ని రకాల విపత్కరమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొనే సూచన ఉన్నప్పటికీ మీ ముందు జాగ్రత్తలు మిమ్మల్ని కాపాడుతుంటాయి. ఆత్మవిశ్వాసంతో వ్యవహరించండి. అతి విశ్వాసంకి దూరంగా ఉండటం మంచిది. అలాగే ఇతరులకు ఇబ్బంది కలిగించకుండా నిర్ణయాలు తీసుకుంటూ ఉండండి. అందరినీ కలుపుకోయే ప్రయత్నం చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతికి విశేషమైనటువంటి అర్చన నిర్వహించండి. మీనరాశి వార్లకు ఈరోజు అనుకూలంగా ఉంటుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ముఖ్యమైనటువంటి పనులు చేపట్టి విజయాంగా వాటిని సాధించుకోగలుగుతారు. అంతేకాకుండా పెట్టుబడుల విషయాల్లో ఆశించిన ఫలితాలు పొందుతూ ఉంటారు. రాజకీయపరమైనటువంటి కార్యక్రమాలకు దూరంగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి రుద్రాభిషేకము నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.